హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి లోన్ సదుపాయంతో లేఅవుట్ ల్యాండ్ మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిందండి. ఇక్కడంతా కూడా చుట్టూ కమర్షియల్ గోడమ్సే ఉంటాయి. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో చాలా తక్కువ రేటుకి ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ సిమెంట్ రోడ్డు ముప్పై మూడు అడుగుల రోడ్డు అండి. సో కార్పొరేషన్ లిమిట్స్లో ఉంటుంది కాబట్టి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా ఉందండి. కృష్ణా రివర్ వాటరు, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్లో పడమర ఫేసింగ్ ల్యాండ్ అండి. ఇది సుమారుగా ముప్పై ఎనిమిది యాభై నాలుగు కొలతల్లో ఉండే రెండు వందల ఇరవై ఆరు గజాల లేఅవుట్ ల్యాండు. రోడ్డు ఫేసింగ్ వెడల్పు ముప్పై ఎనిమిది వెడల్పు, యాభై నాలుగు లోతు ఉంటుంది. కొలతల పరంగా చాలా బాగుంది కాబట్టి మీకు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. రూమ్ సైజెస్ అన్నీ కూడా చాలా పెద్దగా వస్తాయి. సో కింద గోడము పైన హౌస్ కట్టుకుంటే చాలా బాగుంటుంది. లేదంటే కనుక గ్రూప్ హౌస్గా ఫ్లోర్ వైజ్గా త్రిబుల్ బెడ్రూమ్గా కన్స్ట్రక్షన్ చేసినా కూడా ఇక్కడ బాగా ఉంటుందండి. సో ఈ ల్యాండ్ని మీరు పర్చేస్ చేసి డెవలప్మెంట్కి ఇచ్చినా పర్లేదు, లేదా ఫ్లోర్ వైజ్గా మీరు ఓన్గా కట్టినా పర్లేదు, లేదా కింద గోడము పైన హౌస్గా కట్టుకున్నా కూడా చుట్టూ కూడా మీకు కమర్షియల్ గోడమ్స్ ఉంటాయి కాబట్టి సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి చాలా బాగుంటుందండి. Vijayawada Bhavanipuram prime location, Vijayawada main bypass నుంచి చాలా దగ్గరగా ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీ అండి. విజయవాడ టు హైదరాబాద్ బైపాస్ రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుంది. థర్టీ త్రీ ఫీట్ రోడ్డు ఫేసింగ్లో ఉండే ల్యాండ్ అనమాట. లేఅవుట్ ల్యాండ్ కాబట్టి మీకు లోన్ వస్తుందండి. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాము. గజం కేవలం అరవై ఎనిమిది వేల రూపాయల చొప్పున ఈ ల్యాండ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. గజం అరవై ఎనిమిది వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. సో రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదు ఇది. మూడు నెలల వరకు ఈ సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బిలో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ అయితే టూ పర్సెంట్ కమిషన్, అబోవ్ అయితే వన్ పర్సెంట్ కమిషన్ ఉంటుందండి. మేము ఓన్లీ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, bank auction properties, apartment flats, open lands, venture lands, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏమైనా ల్యాండ్ సేల్ చేయాలన్నా లేదా ఏమైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీ దగ్గర ల్యాండ్స్ డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా లేదా మీరు ఏమైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మేము బిల్డింగ్ కన్స్ట్రక్షన్ కూడా చేస్తామండి. Cupboards work, ceiling work, wood work, material contract, labour contract, ఈ విధంగా అన్ని రకాల వర్క్స్ కూడా చేయిస్తాము. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు.
అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. Okay, thank you.